హాయ్ స్వాతి గారు. నిన్న క్లాస్‌లో నేను షేర్ చేసుకుందాం అనుకున్నానండి. కానీ మన క్లాస్‌కి టైం ఉండట్లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎక్కువ సబ్జెక్ట్ కవర్ చేసుకుంటున్నాం కదా! సో, క్లాస్‌లో ఫస్ట్ బ్యాచ్‌లో మనం డిస్కస్ చేసినట్లు ఆహ్, అన్నీ చేసుకోవడానికి అవ్వకుండా ఉంది. అందుకని ఇప్పుడు మెసేజ్ పెడుతున్నాను. మీరు క్లాస్‌లో విజువలైజేషన్, మెడిటేషన్స్ అవన్నీ చేయిస్తున్నప్పటికే మనకు టైం చాలట్లేదు. సో నిన్న యంత్రాలు చెప్పారు కదా, అందుకని నాకు నిన్న చెప్దాం అనిపించింది. మీరు అక్షయ తిథి రోజు యంత్ర ritual చేయించారు కదా, ఆ rituals చేసినప్పుడు యాక్చువల్గా నేను లేననమాట. మీ వీడియో పెట్టి మా హస్బెండ్ అని చెప్పి చేయించాను. ఆయన చాలా బాగా ఫాలో చేసి చేశారండి. నిజంగా స్వాతి గారు చెప్తున్నాను. ముందు క్యాష్ కబోర్డ్లో డబ్బులు వచ్చేవి, వెళ్తూ ఉండేవి, వచ్చేది లైట్గా వచ్చేవి, వెళ్ళిపోతూ ఉండేవి. కానీ ఈ యంత్ర పెట్టిన కాడ నుంచి నా కబోర్డ్లో ఎప్పుడు డబ్బులు ఉంటున్నాయండి. నాకే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను స్వాతి గారు. అదేలా నా పర్స్లో డబ్బులు ఉంటున్నాయి, షాప్లో డబ్బులు వస్తున్నాయి. చాలా హ్యాపీ అండి. మా బాబు కొత్త జాబ్ మారాడు కదా, షుగర్ టెక్నిక్ చేసి, దాంట్లో కూడా వాడు హ్యాపీగా ఉన్నాడు. పాత జాబ్లో కష్టపడి కొంచెం ప్రాబ్లం అయ్యి బయటకు వచ్చాడు అన్నాను కదా, అయినా కూడా మిరాకిల్గా వాడికి బోనస్ చిన్న చిన్న ఇవి అన్నీ కలిపి త్రీ ల్యాక్స్ దాకా వచ్చింది స్వాతి గారు. చాలా చాలా హ్యాపీ అండి. ఆ డబ్బులకి అన్నీ Ho'oponopono చేసుకున్నాను. మనీకైతే నాకు చాలా హ్యాపీ అండి, చాలా చాలా హ్యాపీ. మనీ ఫ్లో ఎప్పుడు ఉంటూనే ఉంది. చాలా బాగా వర్కౌట్ అవుతుంది స్వాతి గారు. మీరు చెప్పిన మనీ Ho'oponopono అల్టిమేట్ అండి. చాలా బాగుంది. సూపర్ స్వాతి గారు. Thank you very much అండి.